Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlog. So ఈరోజు వచ్చి నేను జబల్పూర్లో ఉన్నామని చెప్పాను కదా. సో చిన్నోడికి 9th month vaccination అయితే పెండింగ్ ఉంది. సో అందుకని చెప్పి వేయించడానికని వచ్చాము. యాక్చువల్గా నాకు కార్డ్ కూడా మిస్ అయింది వ్యాక్సినేషన్ది. సో ఇక్కడ జరుగుతుందో లేదో మేము ఒక కాపీ అయితే తీసుకొచ్చాము ప్రింట్. సో దానివల్ల పని అవుతుందో లేదో చూడాలి. ఫస్ట్ ఇక్కడైతే మనము వ్యాక్సినేషన్కి కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత మనము సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఇక్కడ వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. మొత్తం అంతా నేను 6th month దాకా ఇక్కడ ఈ కారిడార్లోనే అంతా చూపించుకున్నాను ప్రెగ్నెన్సీ టైమింగ్లో. సో హాస్పిటల్ అయితే సెకండ్ ఫ్లోర్ ఇక్కడ ఉందన్నమాట. సో మనకి ఫ్లోర్ ఫ్లోర్కి డిఫరెంట్ డిఫరెంట్గా సెషన్స్ అనేది ఉంటాయన్నమాట. సో ఓన్లీ మనకి ఏది అవసరం అవుతుందో అక్కడికే పంపిస్తారు ఎవరైనా కూడా. రిమైనింగ్ అక్కడ తిరగకూడదు అంటే రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ కూడా షూట్ చేయకూడదు, కాకుండా నేను అవుట్ సైడ్ మొత్తం అంతా తీసాను. ఇది వచ్చి బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ అనమాట. సో ఇంకేదైనా ఎమర్జెన్సీ కేసెస్లో వెళ్ళి బ్రెస్ట్ ఫీడ్ చేయాలి అని అనిపిస్తే వెళ్ళొచ్చు. ఏ హాస్పిటల్ అయినా కూడా ఉంటుంది అనుకోండి. ఇక్కడ వచ్చి ఇంకా మనం చిన్నపిల్లలకి వెయిట్ చేయించి హైట్ చెక్ చేసి చేయించే రూము. సో మొత్తానికైతే వ్యాక్సినేషన్ వేయించేసి, సో చూపించకూడదు, సో తెలియకుండా చేశాను. ఇంకా దాని తర్వాత ఇక్కడంతా నేనే ఇక్కడ చూపించుకున్నాను అనమాట ప్రెగ్నెన్సీ టైమింగ్లో. ఇంకా చిన్నోడికైతే వ్యాక్సినేషన్ అయితే అయిపోయింది. దాని తర్వాత అయితే మేము కిందికి వచ్చేసామన్నమాట. సో మొత్తం అయితే ఇది హాస్పిటల్. ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్ అనమాట. మనకి ఇక్కడ మొత్తం ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే చూస్తారు. నెక్స్ట్ ఫ్లోర్ పైన ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అయితే మనకి ఓన్లీ బేబీస్కి మాత్రమే చెక్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ కింద వచ్చి మొత్తం అంతా ఈ ఆపరేషన్ అయి ఉంటుంది కదా, సో ఏదైనా రిమైనింగ్ ఉన్న వాళ్ళకి మొత్తం అంతా కూడా ఇక్కడ అనమాట ఈ ఫ్లోర్లో. అండ్ ఇక్కడ వచ్చి మనము రిజిస్ట్రేషన్ చేసుకునేది. ఫస్ట్ అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత ఆ స్లిప్ తీసుకొని పైకి వెళ్తే మనకు మొత్తం అంతా కూడా చూస్తారు. అది ఎప్పుడైనా ఎలా అయినా కూడా మనకి ఇక్కడ రూల్ అయితే అదే అండి. So outside of the hospital వచ్చి ఇక్కడ ఇది అన్నమాట MH Jabalpur. So లోపలైతే ఇలా ఫ్రీగా ఉందన్నమాట. ఎండలు కూడా చాలా హెవీగా ఉన్నాయండి, చాలా హెవీ అంటే చాలా హెవీగా ఉన్నాయి. సో ఫైనల్గా అయితే చిన్నోడికి 4 ఇంజెక్షన్స్ అయితే పడ్డాయన్నమాట. చాలా అంటే ఫస్ట్ టైం అయితే ఏడ్చలేదు, కానీ సెకండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఏడ్చాడు కొద్దిగా. సో ఫైనల్గా అయితే వ్యాక్సినేషన్స్ అయితే వేస్తారో వేరో అనుకుని వెళ్ళాము. జరిగే వ్యాక్సినేషన్స్ అయితే పడిపోయాయన్నమాట. నెక్స్ట్ ఇంకా మేమైతే అవుట్ సైడ్ వచ్చేసాము. ఇంక ఇక్కడ కొద్దిగా మనకి రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి, వీడియో పూర్తిగా షూట్ చేయకూడదు ఇక్కడ అని చెప్పి. సో అందుకే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రము వీడియో షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి MH దగ్గర మనకి పార్కింగ్ ఏరియా అనమాట. మొత్తము bike parking, car parking area full ఉందండి. చాలా పెద్దది ఇది హాస్పిటల్ అయితే. కొద్దిగా బెంగళూరుతో కంపేర్ చేస్తే కొద్దిగా చిన్నది. అండ్ మనకి ఇక్కడ మెడికల్కి రిలేటెడ్ అయితే కొంచెం తక్కువే మనకు ఆప్షన్స్ బెంగళూరుతో కంపేర్ చేస్తే. అండ్ ఇది వచ్చి ఫైనల్గా మనకి ఇక్కడ ఈ రూట్లో Ishan school and back side of the road వచ్చి మనకి హాస్పిటల్ అనమాట. ఇంకా అక్కడ ఆ వీడియో తీయకూడదని చెప్పి ఇంకా హాస్పిటల్ బయటికి వచ్చేసిన తర్వాత క్యాంపస్ దాటి బయట ఇక్కడ షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాం. ఫైనల్గా అయితే వ్యాక్సినేషన్ సక్సెస్ఫుల్గా అయితే చిన్నోడికి జరిగింది. సో మేమైతే ఇంటికి రిటర్న్ బయలుదేరేస్తున్నాము. చిన్నపిల్లలకి వ్యాక్సినేషన్స్ వేయించేటప్పుడు ప్రతి నెల మిస్ అవ్వకుండా అయితే వేయించాలండి. ఇప్పుడైతే ప్రజెంట్కి అది ఎక్కడ ఏవేవో రిలేట్ అయి ఉంటాయి, తప్పకుండా వేయించండి వ్యాక్సినేషన్స్ అయితే. నేనైతే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. అండ్ మా చిన్నప్పుడు అయితే మా అమ్మ చెప్పేది, మీకైతే ఎప్పుడూ ఏం వ్యాక్సినేషన్స్ వేయించలేదు, అయినా హెల్తీగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మొత్తం అంతా మారిపోయింది కాబట్టి సో కంపల్సరీ అని నేనైతే అనుకుంటాను వ్యాక్సినేషన్స్. సో ఈ చిన్ని వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.